ఫ్రెండ్స్, రాష్ట్ర ప్రజలకు గుడ్ న్యూస్, ఆస్తి పన్ను రద్దు. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియో యొక్క పూర్తి వివరాలు మనం ఏంటో తెలుసుకుందాం. అసలు ఆస్తి పన్ను ఎందుకు రద్దు అనే విషయాలు మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఏపీలో ఆస్తి పన్ను బకాయిదారులకు మున్సిపల్ శాఖ గుడ్ న్యూస్ చెప్పింది. ఆస్తి పన్నుపై వడ్డీలో రాయితీ ప్రకటిస్తూ మున్సిపల్ శాఖ నిర్ణయం తీసుకుంది. ప్రజల నుంచి వచ్చిన విజ్ఞప్తులు, కొన్నేళ్లుగా పేరుకుపోయిన కోట్లాది రూపాయలు ఆస్తి పన్ను వసూలు కోసం వడ్డీ రాయితీ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. కాగా ఇప్పటికే తెలంగాణలో జిహెచ్ఎంసీ పరిధిలోనూ ఈ తరహా స్కీమ్ తీసుకొచ్చింది. తాజాగా ఏపీ సర్కార్ కూడా వడ్డీ రాయితీని ప్రకటించి చెల్లింపుదారులకు కొంతవరకు ఉపశమనం కలిగించే ప్రయత్నం చేస్తోంది. అయితే పేరుకుపోయిన మొండి బకాయిలను వసూలు చేసేందుకు ఆర్థిక సంవత్సరం ముగింపులో కొన్నిసార్లు ప్రభుత్వాలు ఇలాంటి తరహా నిర్ణయాలు తీసుకుంటూ వస్తున్నాయి. అయితే మున్సిపల్ శాఖ సంచలన నిర్ణయం తీసుకుంది. ఆస్తి పన్ను బకాయిదారులకు గుడ్ న్యూస్ చెప్పింది. అయితే ఈ నెలాఖరు వరకు ప్రాపర్టీ ట్యాక్స్పై పెండింగ్లో ఉన్న వడ్డీ బకాయిల్లో 50% రాయితీ ఇస్తూ మార్చి 25వ తేదీ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ విషయంపై సొంత ఆస్తులున్న వారు ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. చాలామంది మంచి డిసిషన్ తీసుకుంది కూటమి ప్రభుత్వం అని కొంతమంది అయితే కామెంట్లు చేస్తూ ఉన్నారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.